నా పేరు పి సెవెన్ నాయక్, మాది వికారాబాద్ డిస్టిక్, మస్తాంకపూర్ తాండా. నేను రెండు వేల ఇరవై నాలుగు dsc ఎస్ఏ బయోసైన్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నా ఫోర్ ఇయర్స్ వయసులో నా ఇద్దరు పేరెంట్ని కోల్పోవడం జరిగింది. మొత్తం నాకు పెంచి పోషించి మా అమ్మమ్మ వాళ్ళు. అయితే రెండు వేల పదిహేడు dsc మెస్ అయింది. నేను వితౌట్ కోచింగ్, ఎలాంటి కోచింగ్ లేకుండా స్కూల్లో అవుట్సోర్సింగ్గా చెప్పుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు dsc ఎస్ఏ బయోసైన్స్గా సెలెక్ట్ కావడం జరిగింది. స్టిల్గా నాకు హెల్ప్ ఎవరు చేయలేరండి. అయితే రెండు వేల ఇరవై రెండులో సార్ యొక్క యాప్ను యూట్యూబ్ ద్వారా తీసుకొని తర్వాత సార్ చెప్తుంటుండే, మీరు ఎప్పుడు అవుట్డేట్ సారీ అప్డేట్ అవ్వకుంటే మీ మైండ్ మొత్తం అవుట్డేట్ అవుతుందని. అదే మాట నాకు చాలా ఇన్స్పైర్ చేసింది. నేను స్కూల్లో పని చేసుకుంటూనే పొద్దున్న నైన్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు క్లాస్ చెప్పుకుంటూ, సాయంత్రం గవర్నమెంట్ హాస్టల్లో వండుకుంటూ పిల్లలతోనే, చిన్న పిల్లలతో ఉంటూ నేను చదువుకోవడం జరిగింది. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఈ ఎస్ఏ బయోసైన్స్ జాబ్ కొట్టడం జరిగింది. Thank you sir.
Thank you, thank you, thank you, thank you. I'm not in the photo.